నమస్తే, JLtv seven news కి స్వాగతం. గొర్ల కాపరి వ్యవసాయందారుడు నారి మల్లయ్య కురుమ రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. నారి మల్లయ్య మృతితో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్న యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని అక్కంపల్లి గ్రామంలో శనివారం తెల్లవారుజామున ఏడున్నర గంటల ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగింది. సంక్రాంతి పండుగ సందర్భంగా తమ ఊరికి వెళ్తున్న ఆంధ్రప్రదేశ్లో కాకినాడ ప్రాంతానికి చెందిన ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి తన కుటుంబ సభ్యులతో కారులో Hyderabad నుంచి బయలుదేరారు. Car number T S zero eight K A double nine double three కారులో భువనగిరి పట్టణం గుండా వలిగొండ మండల ప్రధాన రహదారి ద్వారా కాకినాడకు సాఫ్ట్వేర్ ఉద్యోగి వెళ్తున్నాడు. అతి వేగంగా వెళ్తున్న సమయంలో అక్కంపల్లి నివాసి నారి మల్లయ్య తన పొలం పనులు గొర్రెలు చూసుకునేందుకు తనకు ఉన్న టీవీఎస్ టూ వీలర్ పై రోడ్డు దాటుతుండగా ఢీకొట్టడం జరిగిందని గ్రామస్తులు తెలిపారు. ఉదయం ఏడున్నర గంటలకు నారి మల్లయ్య బయలుదేరుతున్న సమయంలో ఆయన సతీమణి శ్రీమతి లక్ష్మి మాట్లాడుతూ వెళ్లాడని, రోడ్డు సమీపంలోనే తన నివాసం ఉండడం వల్ల లక్ష్మి చూస్తుండగానే వేగంగా వస్తున్న కారు ఢీకొనడంతో మల్లయ్య ఎగిరి కింద పడి అక్కడికక్కడే మృతి చెందాడని వివరించారు. కారు నడుపుతుండగా సాఫ్ట్వేర్ ఉద్యోగి వేగంగా నడుపుతున్న కారు కంట్రోల్ చేసుకోలేకపోయి టీవీఎస్ పై వెళ్తున్న మల్లయ్యను ఢీకొట్టడం కొద్ది దూరంలో ఉన్న చెట్టుకు గుద్దాడు. ఇదిలా ఉండగా గొర్రెల కాపరి వ్యవసాయదారుడు నారి మల్లయ్య మృతితో వలిగొండ మండల చుట్టుపక్కల గ్రామాల్లో బంధువులు, మిత్రులు, శ్రేయాభిలాషులు దుఃఖసాగరంలో మునిగిపోయారు. అందరితో కలుపుకుపోయే తనంతో మెసులుతో మంచి పేరు తెచ్చుకున్నాడని, గొర్రెల కాపర్లకు వ్యవసాయదారులకు దిక్సూచిగా నిలిచాడని అనేక మంది తెలిపారు. మల్లయ్య మరణ వార్త వినయాన్నే ఇక కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో తరలివచ్చి శ్రద్ధాంజలి ఘటించారు. J L T V seven C E O Gavala Srinivasulu, senior జర్నలిస్టులు కూడా మల్లయ్య నివాసానికి వెళ్లి శ్రద్ధాంజలి ఘటించారు. వలిగొండ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఎట్లయినా ఆయన పెద్ద అటకే వస్తుంది, అట్లా దాకా ఇట్లా తాగింది.
మొత్తం పొట్టు పొట్టు అయిపోతున్నాడు, మొత్తం లోపల గుద్దుకుంటుంది.
మొత్తం పోయింది కారు టైర్ అంతా.
వాడు ఇట్లా చెట్లకి వెళ్ళి పోయినట్టు, నా చెట్లకి వెళ్ళి పోయిండు ఆడు.
ఇట్లా పోలే బావా, ఇట్లా పోయిండు.
కాదు, అది ఇది గుద్దింది కదా, అది ఇటు సైడ్ గుద్దింది కదా. అయింది ఇక.
ఆ చెట్టు పడదా?
ఆ, ఆడ బండి కూడా అంత సెట్ ఉంది.
చెట్టు.
బండి మొత్తం ఆ కారు.
ఆడ మొత్తం ఇట్లా వలిగిపోయి ఇట్లా అయింది.